హాయ్ అండి, welcome back to sharadasudha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ శారద. అందరూ బాగున్నారు కదా? ఈరోజు ఇదంతా ఈవినింగ్ వ్లాగ్ అనమాట నేను చేసేది. అయితే ఈరోజు నా మ్యారేజ్ అయిన తర్వాత నేను ఇక్కడ మా అత్తవారింట్లో ఎట్లా అడ్జస్ట్ అయ్యాను అనేది చెప్తానండి. నా మ్యారేజ్ అయిన కొన్ని రోజులకే, కొన్ని నెలలకే మా అత్తయ్య గారు అయితే చనిపోయారనమాట, ఫీవర్ తోటి. అయితే ఇంకా వీళ్ళంటే మాకు ఎవరు అంటే తెలిసిన వాళ్ళు కాదనమాట, దూరపు వాళ్ళే. అసలు దూరం అంటే అసలు తెలిసిన వాళ్ళు కాదు, మ్యారేజ్తో తెలిసినట్టే మధ్య వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పి చేసిన మ్యారేజ్ అనమాట. ఇది నాది అరేంజ్డ్ మ్యారేజ్ నాది. అయితేను అంతా హ్యాపీ అనమాట. మా హస్బెండ్ కూడా చాలా మంచివాడే. నేను మా అత్తయ్య నన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు మా హస్బెండ్ కంటే మా అత్తయ్యకి నేను బాగా నచ్చిన అనమాట. ఎందుకో ఆమెకి ఆడపిల్లలు లేరులేండి, ఇద్దరు అబ్బాయిలే. అందులో వాళ్ళ చిన్న కొడుకు చనిపోయిండు. మా మ్యారేజ్ కంటే 1 ఇయర్ ముందు చనిపోయిండు అనమాట ఆయన, సూసైడ్ చేసుకొని. అయితే ఇంకా ఒక్కడే కొడుకు. అమ్మ నన్ను చూసింది, మా అత్తయ్య నన్ను చూసి మా అమ్మని అడిగింది, మీ అమ్మాయిని చెయ్యి మా ఇంటి కోడలుగా అని చెప్పింది. అయితే ఇక మా అమ్మ మా అత్తయ్య మాట ప్రకారం ఆ మాట తీసేయలేక నన్ను అంటే సంబంధాలకు వచ్చి చూసుకున్నాక నచ్చినాకనే ఇవన్నీ చెప్పిందిలేండి. అయితే ఇంకా మా అమ్మ అయితే చేసిందనమాట. ఇక మా అమ్మ మా నాన్న అందరు కలిసి అయితే నాకైతే మ్యారేజ్ అయితే చేశారు. మా అత్తయ్య నన్ను అయితే చాలా మంచి కూతురులాగే చూసుకునేదండి. మేము ఇంకా మ్యారేజ్ అయినాక ఎట్లయినా అంత కొత్త ప్లేస్ కదా, ఎవరూ తెలియదు, అత్తయ్య తెలియదు, హస్బెండ్ తెలియదు, మామయ్య తెలియదు, ఎవరూ తెలియదు. కొత్త ఊరు, అంతా కొత్త వాతావరణం. వచ్చినాక నాకు ఇక్కడ ఎట్లయినా అలవాటు అవ్వాలంటే టైం పట్టేదన్నమాట. ఒక ఫస్ట్ 1 మంత్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ కొన్ని రోజులు, ఇక్కడ కొన్ని రోజులు, అట్లయితే 1 మంత్ అయిపోయింది. తర్వాత మరి అట్లా తిరిగితే బాగోదు అనేసి 1 మంత్ మొత్తం ఇక్కడే ఉన్నా అనమాట. తర్వాత ఆషాఢం వచ్చేసింది. ఇంకా మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి పోవాలి. నన్ను తీసుకుపోవటానికి అయితే వచ్చిర్రు, అత్తయ్య వాళ్ళు వచ్చారు. సారీ, అమ్మ వాళ్ళు వచ్చారు, అత్తయ్య వాళ్ళు అంటున్నా. నన్ను తీసుకెళ్ళడానికి అమ్మ వాళ్ళు వచ్చారు. మా అత్తయ్య అప్పుడు నేను ఆటో ఎక్కినప్పుడు నా చేయి పట్టుకొని, ఏమైంది తీసుకుపోతే ఏమైంది, ఆషాఢమే కదా, నెలంతా అక్కడ ఉండాలా, ఏం కాదులే, నేను అన్నీ ఏం పట్టించుకోనులే, ఇక్కడే ఉంచండి అని మా అమ్మ వాళ్ళని అడిగింది అనమాట. కాకపోతే అట్లా కలవదుగా, ఇంకా పల్లెటూరులో అన్నీ పట్టించుకుంటారు కాబట్టి వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ నేను వెళ్ళేటప్పుడు కూడా మా అత్తయ్య చెప్పింది, రోజు నాకు ఫోన్ చేయాలి, ఒక్కరోజు ఫోన్ చేయకపోయినా నేను ఊరుకోను అంటే మా హస్బెండ్ కూడా నాకు అంత చెప్పిండో లేదో, మా ఎక్కువ అత్తయ్య మాటలే గుర్తున్నాయి అనమాట. మా అత్తయ్య ఇప్పుడు ఉన్నట్టయితే మరి మేము అలా ఉండేవాళ్ళమో కాదో తర్వాత, కానీ అప్పుడైతే అంత మంచిగా ఉన్నాం.
చేయాలంటే నేను ఎట్లనే ఇక డైలీ మా అత్తయ్యకి ఫోన్ చేసేదాన్ని, మాట్లాడేదాన్ని. ఇక్కడ ఎట్లా అంటే ఆడపిల్లలు లేరు కదా, మా అత్తయ్యకి ఏమీ తెలియదు. అంటే ఒక మిక్సీ అంటే కూడా తెలియదు అనమాట. నా మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ రాఖీ పండుగ అప్పుడు నాకు మిక్సీ కొనిచ్చారు. ఆ మిక్సీ తీసుకొని వచ్చి ఇక్కడ నేను రుబ్బేదాన్ని అనమాట. అవి పిండి దోశలకి ఒకసారి అసలు వాళ్ళు టిఫిన్ చేసుకోవటం అట్లాంటిది కూడా ఏమీ తెలియదు వాళ్ళకి. నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు టిఫిన్లు కనుక చేసుకునేది, తినేది, అమ్మ వాళ్ళు చేస్తారు కదా. ఇక్కడైతే ఏది తెలియదు. మిక్సీ కూడా లేదు ఇంట్లో. అయితే నాకు మిక్సీ అమ్మ వాళ్ళు మిక్సీ కొనిస్తే తీసుకొని వచ్చినప్పుడు ఇక్కడ రుబ్బుతుంటే చూసి అది ఎమ్మట్లోనే ఒక 5 మినిట్స్లో మొత్తం మెత్తగా అయిపోతుంది చూసి, అయ్యో ఎంత ఫాస్ట్గా మెత్తగా అయింది ఏంది అనేసి అన్నారు. మా హస్బెండ్ కూడా ఆయన ఎంటెక్ చదివిండు, అయినా కానీ ఆ మిక్సీ గురించి తెలియదు వాళ్ళకి, అది వాడటం తెలియదు అసలు అంత అనమాట. అట్లా నేను మా అత్తయ్య అయితే మంచిగానే ఉన్నాం. 1 మంత్ తర్వాత మళ్ళీ ఆషాఢం అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చిన ఒక మంత్ అంతా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేసరికి మళ్ళీ ఇక్కడ కొత్తగానే అనిపించింది నాకు. అయినా సరే నాకు ఇంకా బాధ అనేది ఏమీ లేదు, మంచిగా చూసుకునే వాళ్ళే కదా, హస్బెండ్ మంచివాడే, అత్తయ్య మావయ్య అందరూ మంచివాళ్ళే కాబట్టి సో నాకేం అనిపించలేదు. ఇంకా నాకు అన్ని పనులు మా అత్తయ్య చేసేది, వంట అంతా మా అత్తయ్య చేసేది, పై పై పని గిన్నెలు రుద్దడం, బట్టలు ఉతకడం అట్లాంటివి నేను చేసేదాన్ని. స్టార్టింగ్లో మా అత్తయ్య బట్టలు అవి కూడా ఉతకనీకపోయేది. కాకపోతే మరి అట్లా ఉండొద్దు కదా అనేసి నేనే చేసేదాన్ని. ఏం కాదులే అత్తయ్య, నేను మా ఇంటి దగ్గర కూడా చేసేదాన్ని, ఇక్కడ కూడా చేస్తా, అంతమందే అనేసి అట్లా చేసినాం. తర్వాత మా అత్తయ్యకి ఫీవర్ వచ్చిందనమాట. అంటే అప్పటికి మా మరిది చనిపోయి ఉండు కదా, తను అంత హ్యాపీగా ఏం లేదు, ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటుంది. అంటే వాళ్ళ చిన్న అప్పటికి 1 ఇయర్ అయినా కానీ వాళ్ళ చిన్న కొడుకుని అస్సలు మర్చిపోలేకపోయింది. ఈయన మా హస్బెండ్ ఏమో 10th తర్వాత ఎప్పుడో హాస్టల్లో ఉండి చదువుకునేవాడు. ఈయన మా మరిది ఏమోనంట ఇక్కడే ఉండేదట, ఇక్కడే ఉండి చదివిండు, ఆయన గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చింది. తర్వాత చనిపోయిండు. ఇక్కడే ఉండి వాళ్ళ అమ్మని చూసుకుంటూ, ఇంకెవరు లేరు కదా మా అమ్మ నేనే చూసుకోవాలనేసి ఒక ఆడపిల్లలాగే వాళ్ళ అమ్మకి అన్ని పనులు చేసుకుంటూ వాళ్ళ అమ్మతోటే ఉంటూ వాళ్ళ అమ్మ నాన్నతోటే ఉంటూ చేసేసరికి ఇక అట్లా చనిపోయేసరికి ఆమె తట్టుకోలేకపోయింది. నేను వచ్చినాక కాస్త బాగానే ఉంది, నవ్వుకుంటూ చేసుకుంటూ బాగానే ఉంది. కానీ తినే టైంకి తినపోయేది అసలు. ఇంకా తినే టైంకి ఏడుస్తూనే ఉండేది. నాకు ఇదంతా కొత్త కొత్త, ఎందుకు అత్తయ్య ఏడుస్తున్నావు అంటే వాళ్ళ బాండింగ్ అట్లాంటిది అనమాట. కొడుకుని అస్సలు మర్చిపోలేకపోయింది. ఏ తల్లైనా కొడుకుని అయితే మర్చిపోలేదులేండి. అట్లా నేను వచ్చిన 7 నెలల వరకు మంచిగానే ఉంది. ఆ తర్వాత ఫీవర్ వచ్చింది. అప్పటికే తను బాగా వీక్ అయిపోయింది అనమాట. తినకపోయేది, ఎప్పుడు ఏడుస్తూ ఉండేది, హాస్పిటల్ తిరుగుతూ ఉండేవాళ్ళం. అయితే వీక్ అయిపోయింది.
ఫీవర్ వచ్చింది. ఫీవర్ వస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళిండు మా హస్బెండ్. మంచిగానే తీసుకెళ్ళిండు బండి మీదే. అక్కడికి వెళ్ళాక ఏమైందో ఏమో, బీపీ అంతా డౌన్ అయ్యి వామిటింగ్స్, మోషన్స్ అట్లా అట్లా అయినాయి అనమాట అత్తయ్యకి. అట్లా అయ్యి ఇంకా హాస్పిటల్లోనే చనిపోయింది. చనిపోయినాక ఇంక ఇంటికి తీసుకొచ్చిర్రు. ఇంక అప్పుడు నా పరిస్థితి చూడండి, భయం భయం అనమాట. అంటే నేను ఒక ఇంట్లో చనిపోయిన మనిషి, ఇప్పుడు మా అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికాడంటే అట్లా మా ఇంట్లో చనిపోయిన మనిషి ఎవరు లేరు, నా దగ్గర చూసింది లేదు. అట్లా ఫస్ట్ టైం మా ఇంట్లో అత్తయ్య చనిపోయి ఉంటే అందరూ వచ్చి ఏడవటం, నేను ఏడవటం, అట్లా అంత భయం భయం, కొత్త కొత్త అనమాట. తర్వాత అత్తయ్య అంతా అయిపోయాక బాధ్యత అంతా నా మీద పడినట్టు అనిపించి నాకేమీ అర్థం కాలేదు. ఇంకా భయంతో ఉన్న అందరూ మళ్ళీ అందరూ వచ్చి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయాక మేము ముగ్గురే ఉన్నాం. నేను, మా హస్బెండ్, మా మావయ్య ఉన్నాం అనమాట. అప్పుడు ఇంకా భయం భయంగా అనిపించింది అట్లా. కాకపోతే మా హస్బెండ్ చాలా మంచోడు, బాగా చూస్తాడనమాట. ఇక ఈయనే మా హస్బెండ్, ఇప్పుడు కనపడిండు కదా ఆయనే. సో అట్లా పాపం మా అత్తయ్య ఉన్నట్టయితే మేము ఎలా ఉండేవాళ్ళమో ఏమో కానీ ఏంటో. మా అత్తయ్య నన్ను మా హస్బెండ్ కన్నా ఆమె కోరి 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 తెచ్చుకుంది నన్ను. ఇదైతే గొప్పగా చెప్పుకుంటా నేను. ఆమెకి నచ్చిన నేను అప్పుడు వాళ్ళ అమ్మ మాట ప్రకారం మా ఆయన కూడా మ్యారేజ్ చేసుకుండు. లైఫ్ అంతా బాగానే ఉంది. పిల్లలు పుట్టేసరికి కొంచెం టైం పట్టింది ఇట్లా అనమాట. నా వీడియో అయితే నచ్చిందా ఏంటో, నాకు ఇక్కడ అయితే చెప్పాలి అనిపించి చెప్పానండి అంతే. మా మరిది చనిపోయేసరికి మా అత్తయ్య అట్లా అయిపోయింది. అంటే మా మ్యారేజ్ కాకముందే మా మరిది చనిపోయిండులేండి. నాకు అసలు ఆయన ముఖం కూడా తెలవదు, చూడలేదన్నమాట. వీళ్ళు కూడా తెలవదు కదా, అరేంజ్డ్ మ్యారేజ్ అంటే చాలా దూరం అన్నమాట. అంతేలేండి. ఇదైతే గంజి, మా పిల్లలకి గంజి తాగే అలవాటు చేసిందనమాట. మంచిదా కాదా చెప్పండి మీరే. ఇద్దరు పిల్లలు గంజి తాగుతారు, నేను కూడా తాగుతాను, మేము ముగ్గురం అయితే తాగుతాం. నాకైతే ఇద్దరు బిడ్డలండి. చూశారు కదా వీడియోలో, ఇందాక అక్కడ రాగి జావ తాక్కుంటూ సేమ్ డ్రెస్ వేసుకున్నారు వాళ్ళే నా బిడ్డలు. ఇక్కడ మా ఇంట్లో పిల్లలందరూ వచ్చి ఇక్కడే ఆడుకుంటారండి. అంటే ప్లేస్ కొంచెం మంచిగా ఉంది అనేసి ఆడుకుంటారు. అందులో నేను కూడా ఏమనలేండి. ఈవినింగ్ ట్యూషన్లా కూడా వచ్చి కొంచెం మంది ఒక ఇద్దరు ముగ్గురు చదువుకొని కూడా వెళ్తూ ఉంటారు. ఇద్దరికైతే గంజి ఇచ్చానండి. మా క్యాప్సీ నాకు కొంచెమే పోషను గంజి అని అయితే అంటుంది అనమాట. అది అంటే చాలండి, చెరొక గ్లాస్ తాగితే చాలనేసి అట్లా. అంతేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Please please please.